అందరికీ నమస్కారం. సికింద్రాబాద్లో ఉండే పెద్ద శ్వేత నోముకున్న రథసప్తమి నోములు. ఈ సంవత్సరం రథసప్తమి మంగళవారం వచ్చిందని చెప్పేసి అమ్మవారికి సంబంధించిన నోములు పెట్టుకున్నారు. అందులో ముఖ్యమైనది నవదుర్గల నోము. ఈ నవదుర్గల నోముకు వచ్చేసి బాలా త్రిపుర సుందరి గాజులు, గాయత్రీదేవికి జంధ్యాలు, అన్నపూర్ణాదేవికి బియ్యం, ఇంకా లలితాదేవికి వచ్చేసి పసుపు కుంకుమ ప్యాకెట్లు ప్యాకెట్లు కానీ పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ పోసి కూడా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవికి వచ్చేసి కాయిన్స్, ఇంకా లేదా రూపాయి నోట్లు కానీ వంద రూపాయల నోట్లు కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవికని ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టారు. ఇక సరస్వతీదేవికి వచ్చేసి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు పెట్టారు. చక్కగా వైట్ పరికిని కూడా కట్టారు. ఇక దుర్గాదేవికి వచ్చేసి తొమ్మిది నిమ్మకాయలు, మహిషాసురమర్దినికి వచ్చేసి తొమ్మిది పండ్లు, రాజరాజేశ్వరి దేవికి వచ్చేసి తొమ్మిది పూలు కానీ లేదా తొమ్మిది రకాల పూలు కానీ పెట్టుకోవచ్చు. తొమ్మిది పూలు పెట్టారు. ఈ విధంగా నవదుర్గల నోముకు పెట్టారు. నవరాత్రుల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుస్తామో, అంటే ఏ పేర్లతోటి ఏ రోజైతే పూజ చేస్తామో అదే విధంగా నవదుర్గల నోము పెట్టుకున్నారు. ప్రతిరోజు కూడా అమ్మవారి పేరు మీదుగా హోమం కూడా చేస్తారు. అందుకని చెప్పేసి హోమగుండాల నోము కూడా పెట్టుకున్నారు. అంటే తొమ్మిది రోజులు తొమ్మిది హోమాలు చేస్తారు కదా, అందుకని అమ్మవారి ముందు ఈ విధంగా హోమగుండాలు పెట్టుకొని హోమానికి సంబంధించిన సామాగ్రి కూడా పెట్టుకున్నారు. ఈ హోమగుండాల నోముకని చెప్పేసి ప్లేటు, ప్లేట్లో హోమగుండాలు, హోమగుండంలో వేసే సామాగ్రి ఉంటుంది కదా, హోమం సామాగ్రి అంటారు, అదంతా కూడా ప్యాక్ చేసి ప్యాకెట్లలో పెట్టారు. ఇంకా నెయ్యి తీసుకుంటారు కదా, నెయ్యి కూడా ఈ విధంగా ప్రమిదలో పోసి పెట్టారు. నెయ్యి వేయడానికి స్పూను, ఈ హోమం చేయించడానికి బ్రాహ్మణులు ఉంటారు కదా, బ్రాహ్మణులను కూడా శ్వేత గారు తనే తయారు చేశారు. పోకలు ఇంకా కాజు తీసుకొని ఈ విధంగా బ్రాహ్మణులను తయారు చేశారు. చేసి హోమం దగ్గర ఈ విధంగా కూర్చోబెట్టారు. ఇంకా వింజామరలు ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు అంటే నవదుర్గల ముందు ప్లేట్లలో పెట్టి నోముకున్నారు. ఈ విధంగా నవరాత్రి థీమ్ తోటి తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవార్ల రూపును పెట్టి అమ్మవారికి ఏమేమి వస్తువులు పెడతారో అవన్నీ పెట్టి తొమ్మిది రోజులు అమ్మవార్లకు హోమం చేస్తాం కదా, హోమానికి సంబంధించిన సామాగ్రి ఇంకా బ్రాహ్మణులను కూడా చేసి పెట్టి నోముకున్నారు. ఈ విధంగా నవరాత్రుల నవదుర్గల నోము పెట్టుకున్నారు. ఇక ఇంకొక నోము వచ్చేసి ఒడిబియ్యం సారెగంపల నోము. శ్వేత వచ్చేసి ఈ సంవత్సరం ఒడిబియ్యం పోసుకున్నారట, అందుకని చెప్పేసి ఇదే సంవత్సరం ఒడిబియ్యం సారెగంపలు రెండు కలిపి నోముకున్నారు. ఈ విధంగా పెద్దవి జబ్బలు తీసుకొని అందులో ఒడిబియ్యం కలిపి పోసారు. అన్నింట్లో కూడా పసుపు, కుంకుమ, పోకలు, ఇంకా ఖర్జూర పండ్లు, కూసనాలు, దువ్వెన, అద్దము, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా వేశారు. ఇంకా డబ్బాలు తీసుకొని అందులో సారెగంపలు అని చెప్పేసి సకినాలు, గర్జెలు, పసుపు కుంకుమ, ఇంకా బియ్యం పిండి ఇవన్నీ కూడా పెట్టి ప్యాక్ చేసి సారెగంపలు అని చెప్పేసి పెట్టుకున్నారు. ఇలా ఒడిబియ్యం సారెగంపల నోము ఒకేసారి నోముకున్నారట. ఇక ఈ సంవత్సరం మేలో సరస్వతి నది పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి పుష్కరిణి ఒత్తుల నోము కూడా పెట్టి నోముకున్నారు. ఇవి సకినాల నోము. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా సకినాలు పెట్టి నోముకుంటారు.
ఇది వచ్చేసి నువ్వుల గౌరమ్మ, ఇసుర్రాయి, కలువము ఇవన్నీ కూడా చేసి పెడతారట. తల్లిగారు ఇచ్చిన పసుపు కుంకుమ కుడుకలు కూడా పెట్టారు. నువ్వులుండలు, పల్లీలుండలు, పుట్నాలుండలు. ఇక ఇది వచ్చేసి గజగౌరి నోము. పదమూడు ప్లేట్లు తీసుకొని అందులో గజగౌరి నోముకని ఎలిఫెంట్లను తీసుకున్నారు. అవి అందరికీ ఉపయోగపడే విధంగా ఉండేటట్టుగా ఎలిఫెంట్లను తీసుకున్నారట. వాటిపైన ప్లేట్ పెట్టి అందులో గౌరమ్మలను చేసి పెట్టారు. ఈ గౌరమ్మలను తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మని చేశారు. ఈ విధంగా గౌరమ్మలను చేసి వాటికి పుస్తే, మెట్టెలు, గాజులు, నల్లపూసలు అన్నీ కూడా వేశారు. ఇలా అలంకరించిన గౌరమ్మలను ఈ ప్లేట్లలో పెట్టారు. అందులో అద్దము, దువ్వెన, ఇంకా బ్లౌజ్ పీసు, కాటిక డబ్బి, పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి ఇంకా తాంబూలం అని చెప్పేసి తమలపాకులు, పండు, వక్క ప్యాకెట్ ఈ విధంగా పెట్టారు. ఇలా గజగౌరి నోము అని సెట్ చేసుకొని నోముకున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఐదో పట్టువ నోము. ఇక ఆ రోజు రథసప్తమి కదా, అందుకని రథసప్తమి నోములని పదమూడు పండ్లు పెట్టుకుని వాటికి కుంకుమ పసుపులతో అలంకరించి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇంకా పండ్లతో పాటు పసుపు కుంకుమ కూడా పెట్టి నోముకుంటారు. ఇంకా బొమ్మకు కూడా ఐదు నువ్వుల లడ్డూలు, ఇంకా ఐదో పటువ పెట్టి బొమ్మ కూడా నోమిస్తారట. ఈ విధంగా నవదుర్గల నోము, హోమగుండాల నోము, పుష్కరిణీ వత్తుల నోము, ఇంకా గజగౌరి నోము ఇవన్నీ అరేంజ్ చేసుకున్నారు. ఇంకా రథసప్తమి నోము కూడా దీనితో పాటు నోముకున్నారు. ఈ విధంగా అన్ని నోములు కూడా నీట్గా అందంగా అలంకరించారు. అన్నింటిపైన కూడా గౌరమ్మలను పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారు. నోముకున్న తర్వాత అమ్మవారికి వింజామరలతో విసురుతూ చక్కగా పాటలు కూడా పాడారు. ఇక హోమగుండాల్లో హోమ హోమంలో వేసే సామాగ్రి ఉంది కదా, అది వేసి కూడా వెలిగించారు. అమ్మవారికి ధూపంలాగా కూడా వస్తుందని చెప్పేసి ఈ విధంగా వెలిగించారు. వింజామరలతో అమ్మవారికి ఈ విధంగా సేవ చేశారు. తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. ఇలా రథసప్తమి రోజు నోములైతే పూర్తి చేసుకోగలిగారు. నోముకున్న తర్వాత వాయనము ఎవరికైనా ఇవ్వాలి కదా, ముందుగా బ్రాహ్మణులకు ఆ వాయనాన్ని ఇచ్చారట. ఇక తను నోముకున్న గజగౌరి నోము, ఇంకా ఒడిబియ్యం సారిగంపల నోము ఈ విధంగా బ్రాహ్మణ ముత్తైదువుకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా రథసప్తమి రోజు బంధువులకు కూడా ఈ విధంగా నోములు ఇచ్చారట. ఇంకా అంతేకాకుండా తను నోముకున్న నోములు అన్నీ కూడా బంధువులకు, వాళ్ళ పుట్టింటి వాళ్ళకి, ఇంకా అక్క చెల్లెళ్లకు అందరికీ ఈ విధంగా పంచుకుంటారు. నోము అంటేనే నోముకొని ముట్ట చెప్పడం, మనం ఇంట్లో పెట్టుకోవడం కాదు. ఒకటి రెండు ఉంచుకున్న మిగతావన్నీ కూడా ఈ విధంగా అందరికీ పంచాలి. ఫ్రెండ్స్ చూసారు కదా శ్వేత నోముకున్న నోములు రథసప్తమికి ఈ విధంగా తను నోముకున్నారట. ఫ్రెండ్స్ మీరైతే రథసప్తమికి ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఏమేమి నోముకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.